ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల మధ్య వాడి వేడి అయితే గట్టిగానే ఉంది. ఖచ్చితంగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు పెనమలూరులో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అది కూడా Pawan కళ్యాణ్, మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అప్పుడు బాగా సంచలనంగా మారాయి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు తాజాగా అధికారం కోసమే పొత్తులతో టీడీపీ కూటమి, నానాజాతి సమితి ఒకవైపు, ప్రజల కోసం ఆలోచిస్తూ మంచి చేసిన తాము ఒకవైపు ఉన్నానని చెప్పడం, ఇదే సమయంలో నానాజాతి సమితి అంతా కలిసి అధికారం కోసమే ఎన్నికల్లో పోటీ చేస్తోందని, ఇదే సమయంలో Pawan కళ్యాణ్ గురించి కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయన ఒక ఇన్మెచ్యూర్డ్ పాలిటీషియన్ అని, ఆలోచన లేని, అవగాహన లేని రాజకీయ నాయకుడని, అసలు Pawan Chandrababu కోసమే పుట్టాడు అంటూ ఆయన అతిపెద్ద వ్యాఖ్యలే చేశారు. అంతేకాదు, Chandrababu కోసమే Pawan పుట్టాడు, Chandrababu కోసమే పెరిగాడు, Chandrababu కోసమే పార్టీ పెట్టాడు, Chandrababu కోసమే రాజకీయాల్లోకి వచ్చాడు అంటే ఆయన కొన్ని సంచలన కామెంట్ చేశారు. ఇదే నేపథ్యంలో Chandrababu బటన్ నొక్కితే Pawan కళ్యాణ్ కదులుతారు, అడుగుతాడు, అలాగే Chandrababu తోనే Pawan రాజకీయ అంకం కూడా ముగిసిపోతోంది అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే కూటమి అభ్యర్థులకు మెగాస్టార్ చిరంజీవి మద్దతు తెలపడం కూడా ఆయన దాని మీద కూడా స్పందించారు. ఇందులో ఇందులో భాగంగానే కూటమి అభ్యర్థులకు చిరంజీవి మద్దతు ఇవ్వడంలో పెద్దగా ఆశ్చర్యం లేదు. ఇదే క్రమంలో చిరంజీవి కాదు కదా, ఇంకా ఎంతమంది చిరంజీవులు వచ్చినా సరే కూటమికి మద్దతు ఇచ్చినా సరే వైసీపీకి నష్టం ఏమీ లేదు అంటూ, అంటే చిరంజీవి గారి మీద పెద్దగా ఈయన అభ్యంతరకర వ్యాఖ్యలు చేయలేదు. కానీ Pawan కళ్యాణ్ మీద మాత్రం, ఎందుకంటే ఆయన పవర్ఫుల్ పొలిటీషియన్, ఒక రకంగా వైసీపీకి ఆయనే ప్రధాన ప్రత్యర్థిగా ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు Pawan కళ్యాణ్ గారి మీద అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు.